BRS పాలనలో జరిగిన భూ అవకతవకలపై దర్యాప్తు చేయించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ విజ్ఞప్తి చేశారు. పదేళ్లలో HCU భూములపై ఎందుకు పోరాడలేదన్న మహేష్ కుమార్ గౌడ్ IMG భారత్ బిల్లీరావుతో ఇరవై శాతం కమిషన్ మాట్లాడుకున్నారని ఆరోపించారు. ప్రభుత్వం కోర్టులో పోరాడి భూమిని సాధించిందన్న మహేష్ ఓ కన్సల్టెన్సీకి ఆయాచిత లబ్ధి చేకూర్చారన్న కేటీఆర్ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. బ్యాంకులు కన్సల్టెన్సీల ద్వారానే రుణాలిస్తాయన్న పీసీసీ చీఫ్ ప్రభుత్వం కమిషన్ వైట్ మనీ చెల్లించాక అవినీతి ఎక్కడిదని ప్రశ్నించారు. పదేళ్లలో కేటాయించిన భూములపై చర్చకు రావాలని సవాల్ విసిరారు.
ఇవాళ ఐదు వేల రెండు వందల కోట్లు అయితే మాట్లాడుతూ ఉన్నాడో అది వారికి రావాల్సినటువంటి ముడుపుల యొక్క ధర. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకుండా ఉండుంటే ఇప్పటి వరకు బిల్లిరావుతో కేటీఆర్ గారు కుమ్మక్కై ముప్పై శాతం నిధులు లంచం ఐదు వేల కోట్లు రెండు వందలు తీసుకొని ఈ సంస్థను IMG భారత్కి అప్పగించేవాడు. ఇది వారికి ఉన్న ఒప్పందం. కేటీఆర్ దురదృష్టానికి మేము అధికారంలోకి వచ్చాం. ఇప్పుడు ఇది వాస్తవాలకు వెళ్తే ఎస్, ఇది ప్రభుత్వ భూమి. ఈ ప్రభుత్వ భూమిని టీఎస్ఐఐసికి డెబ్బై ఐదు కోట్ల ఎకరం చొప్పున ప్రభుత్వం ఇచ్చింది. In turn T S I I C I C I C I bank ద్వారా పదివేల కోట్లు ఈ ల్యాండ్ ని బాండ్స్ రూపంలో తీసుకొచ్చింది. ఆ పదివేల కోట్లు ఎక్కడ పోయినాయి? రైతు రుణమాఫీకి సన్నవాట్లేస్తే బోనస్ కి ఇచ్చిన డబ్బు ఇది పదివేల కోట్లు. ఇది ఎవరు జేబుల్లోకి పోలే, ఏ సంస్థలకు పోలే. ఇది కడుపు నొప్పితో, రైతులు బాగుపడుతున్న నొప్పితో ఇవాళ ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు. నేను మీ ద్వారా ప్రభుత్వం, నేను కూడా as a part of government dignity చేస్తా ఉన్నాను. ఈ సమూలంగా అన్నిటి మీద ఎంక్వైరీ చేయండి ముఖ్యమంత్రి గారు. గత పదేళ్లలో జరిగినటువంటి భూ అవకతవకల మీద ఎంక్వైరీ చేయాల్సిందిగా మీ ద్వారా మా ముఖ్యమంత్రి గారికే కోరుతా ఉన్నాను నేను.